Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. parijatham పువ్వులను మనం దేవునికి నివేదన చేస్తూ ఉంటాం. parijatham చెట్టు ఒకప్పుడు చాలా అరుదుగా లభించేది, కానీ ఇప్పుడు దాదాపుగా ప్రతి ఒక్కరూ ఇంట్లో వేసుకుంటున్నారు. పువ్వులలో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, బ్యూటీ ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే parijatham ఆకుల్లో కూడా ఎన్నో అద్భుతమైన గుణాలు ఉన్నాయి. అయితే ఈ విషయం మనలో చాలామందికి తెలీదు. ఈ ఆకులతో తయారు చేసిన టీ తాగితే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అయితే ఈ టీ కాస్త చేదుగా ఉంటుంది. అయితే ఈ టీని తాగటం వలన ఎన్నో వ్యాధుల చికిత్సలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆకులలో మలేరియా, డెంగ్యూ మరియు అనేక రకాల జ్వరాలను నయం చేసే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. డెంగ్యూ లేదా చికెన్ గున్యా సమయంలో ప్లేట్లెట్ల సంఖ్యను పెంచడానికి ఈ parijatham ఆకులు సహాయపడతాయి. జ్వరానికి కారణమయ్యే బ్యాక్టీరియా వృద్ధిని నిరోధిస్తుంది. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. 2 లేదా 3 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించాలి. ఆ నీటిని వడగట్టి తాగాలి. ఈ విధంగా ప్రతిరోజు ఉదయం సమయంలో చేయాలి. ఈ విధంగా తాగటం వలన డయాబెటీస్ అనేది కూడా నియంత్రణలో ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతుంది. శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరిగి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అలాగే దగ్గు, జలుబు, గొంతులో చికాకు వంటి సమస్యలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఆస్తమాతో బాధపడే వారికి కూడా గొప్ప టానిక్ అని చెప్పవచ్చు. అయితే దీనికోసం మనం parijatham ఆకులు అలాగే అల్లం కలిపి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. అప్పుడు మంచి ఉపశమనం కలుగుతుంది. సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు వంటి వాటికి కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. parijatham ఆకులలో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేస్తుంది. దాంతో చర్మంపై మొటిమలను నివారిస్తుంది. అలాగే వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేస్తుంది. దీనికోసం parijatham ఆకులను జొజోబా నూనెలో కలిపి మరిగించి ఆ నూనెను వడగట్టి ముఖానికి రాయాలి. అలాగే 10 నిమిషాలు అయ్యాక ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే కీళ్ళ నొప్పులకు కూడా ఈ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. ఆయుర్వేదంలో చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకులతో తయారు చేసిన టీ తాగవచ్చు. లేదంటే కొబ్బరి నూనెలో ఈ ఆకులను వేసి మరిగించి ఆ నూనెను వడగట్టి నొప్పులు ఉన్న ప్రదేశంలో మసాజ్ చేసిన మంచి ప్రయోజనం ఉంటుంది. parijatham ఆకులు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కడుపులో పురుగులు ఏమైనా ఉంటే వాటిని తొలగిస్తుంది. దీనికోసం parijatham ఆకుల రసంలో కొంచెం పసుపు వేసి తాగాలి. అప్పుడు కడుపులో ఉన్న నులుపురుగులు అన్నీ మాయం అవుతాయి. కాబట్టి parijatham ఆకుల టీని తయారు చేసుకుని తీసుకుని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. అయితే ఈ ఆకును వాడే ముందు ఒక్కసారి ఆయుర్వేద నిపుణుడిని సంప్రదించండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.